Pen journalist association Ugadi సంబరాలలో భాగంగా ఆదివారం విశాఖ అల్లూరి సీతారామరాజు భవనంలో పలువురు జర్నలిస్టుల సేవలను గుర్తించి ఉగాది సత్కారాలు నిర్వహించి గౌరవించారు. ఈ నేపథ్యంలో గత 2002 నుంచి విశాఖ సమాచారం, లీడర్, విజయభాను, ఆంధ్రభూమి, ఈనాడు, ఈటీవీ, ఆంధ్రజ్యోతి దినపత్రిక పత్రికల్లో పలు సేవలు అందించి విశాఖ నగరం పలు ప్రాంతాల్లో పాఠకులను చైతన్యపరుస్తూ ప్రజాప్రతినిధులకు సూచనలు, ప్రశ్నలు, లోపాలను ఎత్తిచూపుతూ పాత్రికేయుడిగా గుర్తింపుతో జాతీయ అవార్డు పొందిన పారిశ్రామిక ప్రాంతం వాసి యువి రావు ఉప్పిని వలసను ఘనంగా ఉగాది పురస్కారాల్లో సత్కరించి గౌరవించారు. ఈ కార్యక్రమానికి వైజాగ్ సాక్షి బ్యూరో చీఫ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
News P Srinivas, senior journalist P Srinivas, senior Srinivas గారు. మీ వల్ల మనం ఒక 5-10 నిమిషాల్లో కార్యక్రమం ముగించాలి. దయచేసి అందరూ డయాస్ మీద రావాల్సి.